మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం గత కొన్ని రోజులుగా తెలంగాణ సమాజంలో వార్తలు వింటా ఉన్నాం. ktr arrest చుట్టూ నడుపుతా ఉన్నారు. ఈ వార్తలకి మెయిన్ కారణం ఏంటంటే ఇవాళ నడుస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసుతో సహా గత కొన్ని రోజులుగా వరుసగా ఇస్తున్నటువంటి లీక్స్, హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర కీలక మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలో ఏదో పొలిటికల్ బాంబు పేలుతుందని చెప్పడం కానీ, ఇలా అనేక అనేక బీఆర్ఎస్ నాయకులుని టార్గెట్ చేయడం కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు ఎవరు ప్రెస్ మీట్ పెట్టా ktr arrest తొందరలో జరగబోతుందని చెప్పడం కానీ, ఇవన్నీ ఒకదానికొకటి సంకేతంగా కనపడుతున్నాయి. ఇప్పుడు కొత్తగా మళ్ళా ఫోన్ ట్యాపింగ్ కేసు తెర మీద తీసుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసు గత కొంతకాలంగా తెలంగాణ సమాజంలో సంచలనం రేపుతున్న కేసు. అప్పట్లో అనేక మంది అధికారులు విచారించారు. కానీ ప్రభాకర్ రావు ఎంక్వైరీ కాడ కేసు ఆగిపోయింది. ఇప్పటికీ ప్రభాకర్ రావు ఎంక్వైరీ జరగలేదు. అతను అమెరికాలో ఇప్పటికీ ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా పొలిటీషియన్స్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. చిరుమర్తి లింగయ్యకి నోటీసులు పోయాయి. చిరుమర్తి లింగయ్య ఇవాళ విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ అనారోగ్య కారణాలతో విచారణకి రాలేకపోతున్నాను, పద్నాలుగో తారీఖు విచారణకు వస్తానని తెలంగాణ పోలీసులకు సమాచారం ఇవ్వటం వల్ల ఇప్పుడు చిరుమర్తి లింగయ్య తర్వాత ఇంకెవరు? ఇప్పుడు చిరుమర్తి లింగయ్య బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మీద రేపుతున్నటువంటి నిందలు ఏంటి అంటే, ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తులతోటి ఈ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేకి సంబంధాలు ఉన్నాయి అని చెప్పదలుచుకున్నారు. అయితే సరే, ఇదంతా ఒక పక్కన, ఇదంతా ఎందుకు నడుస్తుంది? ఎట్టి పరిస్థితుల్లో ktr అరెస్ట్ చేయాలి. మొన్నటిదాకా ఏమన్నారు? ఈ ఫార్ములా కార్ల రేసింగ్ కుంభకోణం ఏదైతే ఉందో యాభై ఐదు కోట్ల కుంభకోణం, ఆ రోజులు ఫార్ములా వన్ రేసింగ్ పెట్టిన తర్వాత ఫార్ములా టూ రేసింగ్ కోసం కూడా ప్లాన్ జరిగింది. ఆ ప్లానింగ్లో భాగంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఫైనాన్స్ నుంచి, ఎలాంటి అనుమతులు లేకుండా ఆర్బీఐ నుంచి ఒక విదేశీ కంపెనీకి నోటి మాటగా అరవింద్ కుమార్ ఐఏఎస్ ద్వారా ktr యాభై ఐదు కోట్ల రూపాయల డబ్బులు పంపించారు అని చెప్పేసి ఒక కేసు ఇప్పటికే దాన్ని ఏసీబీ చేస్తూ ఉంది. ఇప్పుడు గవర్నర్ కూడా లేఖ రాసి ktr మీద విచారణకి పర్మిషన్ కూడా తీసుకుంది. అయితే ఇక్కడే ఒక సంచలనం, దానికి ktr ప్రతిగా తను ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ రోజు ktr స్ట్రిక్ట్గా చెప్పాడు, అవును నేను నోటి మాటగా యాభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వమని చెప్పింది వాస్తవమే, నేనే ఇప్పించాను. ఎందుకు ఇప్పించాను? ఆ రోజుల్లో రెండు వేల మూడులోనే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఎలక్ట్రికల్ పెట్టుబడి తీసుకురావడం కోసం రాబోయే విజన్ని గమనించి ఆ రోజుల్లోనే చేద్దాం అనుకున్నాడు. ఆ రోజులో సాధ్యం కానిది నేను చేసి చూపించాను. ఈ ఫార్ములా కార్ల రేసింగ్ ద్వారా ఎలక్ట్రికల్ పెట్టుబడిని హైదరాబాద్ తీసుకొచ్చాను. ఎందుకు అరెస్ట్ చేస్తావు రేవంత్ రెడ్డి? హైదరాబాద్కు పెట్టుబడి తీసుకొచ్చినందుక, హైదరాబాద్లో ఉద్యోగ అవకాశాలు కల్పించినందుక, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచినందుకు అని చెప్పేసి ktr ప్రశ్నించడాన్ని మనం చూసాం. సో ktr రెడీగా ఉన్నాడు అరెస్ట్ కావటానికి. అంతేకాదు, క్లియర్గా ktr చెప్పింది ఏంటంటే, నేను విదేశాలకు బుక్ చేసుకున్న టికెట్ను కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నాను, నీ పుట్టినరోజు నేను కేక్ రెడీగా ఉంచాను, నీ పోలీస్ అధికారిని పంపించు లేదా నీ టీమును పంపించు, ఆ కేక్ కట్ చేసి నన్ను అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్తారు, జైలుకి పోతే నేను మెడిటేషన్ చేసుకుంటాను, యోగా చేసుకుంటాను, అంతే తప్ప భయపడేది లేదు అని చెప్పేసి ktr తేల్చి చెప్పాడు. సో ఇప్పుడు కాంగ్రెస్ నాయకుల్లో భయం స్టార్ట్ అయింది. అరెస్టుకు ktr రెడీగా ఉన్నాడు. అరెస్ట్ చేయకపోతే కాంగ్రెస్ పరువు పోయేటట్టుంది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయంగా గో పొలిటికల్ బాంబు పేలుతుందని చెప్పడం, ఎమ్మెల్సీలు ప్రెస్ మీట్ పెట్టి ktr అరెస్టు అవుతుందని చెప్పడం. ఇప్పుడు ఏ దేనిలో అరెస్ట్ చేయాలి? ఎందుకంటే ktr చాలా ధైర్యంగా చెప్తున్నాడు, ఈ formula car racing Hyderabad brand image కోసం చేసిన పనిగా చెప్తున్నాడు. నిజంగా అదే కేసులో అరెస్ట్ అయితే ktr చెప్పింది తెలంగాణ సమాజంలోకి బలంగా వెళితే, కేసీఆర్కి కేటీఆర్కి సానుభూతి పెరిగితే అది కాంగ్రెస్కి మైనస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ కేసులో కాదు, ఫోన్ ట్యాపింగ్ కేసులోనే కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. అందుకనే మళ్ళా ఫోన్ ట్యాపింగ్ని తెర మీద తీసుకొచ్చినట్టు కనపడతా ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక కేటీఆర్ని అరెస్ట్ చేయగలిగితే కేసీఆర్కి చాలా, ktr కానీ కేసీఆర్ కుటుంబానికి కానీ బ్యాడ్ అవుతుంది. మేము క్లియర్గా చెప్తున్నాం వినండి. ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది, సెంటిమెంట్ రాలేదు. ఎందుకు రాలేదు? లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది కాబట్టి. ఆ లిక్కర్ కేసు కాకుండా వేరే ఇతర ఏ కేసులో అరెస్ట్ అయ్యి ఉంటే కవితకి కొంత ఇమేజ్ వచ్చి ఉండేది, సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి ఉండేది, సానుభూతి వచ్చి ఉండేది. కానీ కవిత అరెస్టు మీద ఏమాత్రం సానుభూతి లేకపోవడానికి కారణం ఆల్రెడీ కవిత మీద అనేక అపవాదులు ఉంటాం. అందులోనూ లిక్కర్ కేసులో ఒక మహిళ అయి ఉండి, తెలంగాణ మొట్టమొదటి ఎంపీ అయి ఉండి ఆమె అరెస్ట్ కావడం, కేసీఆర్ బిడ్డ అయి ఉండి లిక్కర్ కేసులో అరెస్ట్ కావడం ఏదైతుందో ఆమె పరువుకి ఇబ్బంది కలిగించింది తప్ప ఆమెకి సానుభూతిని తీసుకొచ్చి తీసుకురాలేకపోయింది. దానికే పార్లమెంట్ ఎన్నికల్లో కవిత అరెస్టును కూడా బీఆర్ఎస్ వాడుకోలేకపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో జీరో రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడిప్పుడే మళ్ళీ జనంలోకి వెళుతూ ఉంది. అనేక సమస్యల మీద, హైడ్రా వ్యతిరేక సమస్య మీద కావచ్చు, తర్వాత మూసీ నది ప్రాజెక్టు విషయంలో కావచ్చు, రైతాంగానికి రేవంత్ చేస్తున్నటువంటి అనేక అనేక విషయాల్లో జరుగుతున్న అన్యాయం మీద కావచ్చు, అంటే రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోవటం వల్ల కావచ్చు, వీటి మీద జనంలోకి బీఆర్ఎస్ గట్టిగా వెళుతుంటారు. కేటీఆర్ని సరైన కారణం చూపించకుండా అరెస్ట్ చేస్తే తమకు మైనస్గా పోతుందని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం సూచనలు అయితే ఏంది, రేవంత్ రెడ్డి వెనక్కి ఆలోచన చేయటం అయితే అవుతుంది. మొత్తానికి ఇప్పుడు ktr అరెస్ట్ నిజంగా జరిగే అవకాశం ఉందా లేదా? మొన్న కూడా రేవ్ పార్టీ పేరుతో జరిగిన రైడ్ కూడా కాంగ్రెస్కి మైనస్గా మారింది. సహజంగా కేటీఆర్కి మైనస్గా మారాల్సింది పోయి, ఎందుకంటే కొండను తవ్వి ఎలుకను పట్టారు. రేవ్ పార్టీలో డ్రగ్స్ చూపించింది ఏది? పైగా డ్రగ్స్ ఏమి దొరకలేదన్నారు. అంతమందిలో ఒక్కలే డ్రగ్స్ సేవించి ఉందన్నారు. ఆ డ్రగ్స్ అక్కడే సేవించాడంటానికి ఆధారాలు చూపించలేకపోయారు. కాబట్టి సరైనటువంటి ఆధారాలు చూపించలేకపోయారు. ktr దొరకబట్టలేకపోయారు. కేటీఆర్కి సంబంధం చూపించడంలో ఫెయిల్ అయ్యారు. కాబట్టి అది పెద్దగా కాంగ్రెస్ ప్లస్ కాలేదు. నిజంగా అదే పొలిటికల్ బాంబు అయితే తుస్సుమన్న బాంబే. మరి ఇవేంది పొలిటికల్ బాంబు? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఖద్దరు చొక్కాలని, అప్పుడు గతంలో కాకి చొక్కాలని విచారించారు, ఇప్పుడు ఖద్దరు చొక్కాని విచారించే పని చేస్తున్నారు. మరి చూడాలి, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులోనైనా కేటీఆర్కి సరిగా ఫిక్స్ చేయగలరా, అరెస్ట్ చేయగలరా? నిజానికి రేవంత్ రెడ్డి చెప్తున్నా, రేవంత్ రెడ్డి సర్కారు చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా ఒకటే మాట ఏంటంటే, బీఆర్ఎస్ అధికారం ఉంటే చివరి ఐదు సంవత్సరాలు, ప్రత్యేకించి మొదటి పది సంవత్సరాలుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే చివరి ఐదు సంవత్సరాలు విపరీతంగా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు. ప్రత్యేకించి రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి ఫ్యామిలీని, అనేక మంది మహిళల్ని, సినిమా సెలబ్రిటీలని, విపక్ష నాయకుల్ని, అనేక మందిని కావాలని ఫిక్స్డ్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ విషయాలు కనుక్కొని ఆ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు అనేక ఉప ఎన్నికల్లో కానీ అసలు ఎలక్షన్స్లో కానీ కేవలం ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించి అవతల వాళ్ళ విషయాలను కనుక్కొని వాళ్ళు గెలిచే ప్రయత్నం చేశారు. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద కుంభకోణం. ఆ రోజుల్లో అన్నారు టెలికాం యాక్ట్ కూడా పెడతారని, టెలికాం యాక్ట్ పడితే కనుక నిజానికి ఇది చాలా పెద్ద శిక్షలు పడే అవకాశం ఉందని, బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద దెగ దెబ్బ తగలబోతుందని చెప్పేసి గతంలో అనేక వివరణలు కాంగ్రెస్ నాయకులు ఇచ్చారు. దాని మీద స్వయంగా కేసీఆర్ కూడా స్పందించారు పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్కి నాకేం సంబంధం, నేను ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, అదెవరో ఒక్కరిద్దరు అధికారులు చేసినటువంటి పని కావచ్చు అని చెప్పేసి కేటీఆర్ కూడా గతంలో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మళ్ళీ ఆ ఫోన్ ట్యాపింగ్ రగడ మళ్ళీ స్టార్ట్ అయిపోయిందా? ఎందుకంటే మొన్న కూడా కొండా సురేఖ వివాదం మీకు ఐడియా ఉంటుంది, సమంత విడాకుల విషయంలో కేటీఆర్ ఉన్నాడు అనేటువంటిది కూడా, దాని వెనకాల కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తుంది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ను తీసుకురాగలరా? ఒకవేళ ఫోన్ ట్యాపింగ్లో సరైన ఆధారాలు సంపాదించి కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కేటీఆర్కి సానుభూతి రాకుండా ఆపగలరా అనేటువంటిది ఇప్పుడు బిగ్ మిలియన్ క్వశ్చన్. కానీ ఏది ఏమైనా ఒక్క విషయం మాత్రం కాదు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ ఇంకోవైపు పొలిటికల్ అరెస్టులు ఏం జరిగినా పెద్ద పెద్ద ప్రజలు పట్టించుకోరు. కానీ ఇచ్చిన హామీని నెరవేర్చకుండా అరెస్టుల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే మాత్రం అది రేవంత్ రెడ్డి సర్కార్కి ఇబ్బందిగా మారే అవకాశం కనపడతా ఉంది.